హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో బిల్టప్ సర్కిల్ దగ్గర నుంచి విజయదుర్గమ్మ గుడి వెళ్ళే దారిలో యం.ఆర్.యఫ్. టైర్స్ ఉన్నాయి. టైర్స్ పక్కనే ప్రక్కనే ఇక్కడ హని చికెన్ సెంటర్ ఉంది. ఈ చికెన్ సెంటర్లో కొన్ని వెరైటీస్ ఉన్నాయంట. ఈ వెరైటీస్ ఏమున్నాయి ఏమి అని ప్రతి ఒక్కటి వాళ్ళని అడిగి కనుక్కొని మీ డీటెయిల్ పెడతాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరంలో బిల్టప్ సర్కిల్ యందు యం.ఆర్.యఫ్ షోరూం పక్కన మా సోదరులైనటువంటి పవన్ కుమార్, సతీష్ కుమార్లు హని చికెన్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి రావడం. ఈ చికెన్ సెంటర్ కడప నడిబొడ్డులో ఉంది కాబట్టి ఈ చికెన్ సెంటర్లోని అందరూ ఇక్కడ కడప నగర వాసులు హోల్సేల్ మరియు శుభకార్యాలకు ఇక్కడ వచ్చి తీసుకువెళ్తే స్వచ్ఛమైన చికెన్ వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు హోల్ home delivery కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నగరవాసులందరూ ఈ ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ వీళ్ళు తలపెట్టిన ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పేసి, మరిన్ని ఇట్లా ఇటువంటి కార్యాలు చేయాలని చెప్పేసి, వ్యాపారంలో అభివృద్ధి చెందాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నదమ్ములిద్దరికీ నేను నమస్కారం తెలుపుతూ.
నమస్కారము. నా పేరు హనుమంతు. కడప మరియాపురం ఏరియాలోని మన బిల్టప్ సర్కిల్లో ఉన్నటువంటి యం.ఆర్.యఫ్ టైర్ పక్కన హనీ చికెన్ సెంటర్ షోరూమ్ను మా కొడుకులైనటువంటి పవన్ కుమార్ గారు అలాగే సతీష్ కుమార్ గారు ప్రారంభించారు. వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క చికెన్ సెంటర్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, మీరు మీరు ఎప్పుడు కావాలన్నా కూడా మాకు ఫోన్ చేస్తే మేము తాజాగా మంచి క్వాలిటీ అయినటువంటి చికెన్ను మేము మీకు ఇవ్వగలము. అలాగే ఎలాగైనా మీకు ఫంక్షన్లు ఫంక్షన్లు ఉంటే కనుక ఫంక్షన్లకు కూడా ఆర్డర్ ఇస్తే కనుక ఆర్డర్ ఇచ్చిన మరుక్షణమే మీకు మేము మంచి రకమైన కోళ్ళతో మీకు మేము చికెన్ సప్లై చేయగలము. అలాగే ఈ యొక్క ప్రారంభోత్సవ సందర్భంగా ఇక్కడ చికెన్ను ఒక కిలోకి రెండు గుడ్లు ప్రకారము ఆఫరు పెట్టడమైనది. అది ఈ నెల ఆఖరు వరకు ఉంటుంది. అలాగే ఐదు కేజీలకు పైబడి ఎవరైనా మాకు ఆర్డర్ ఇచ్చినట్టయితే మేము వారి ఇంటి వద్దకే సదుపాయం కూడా కల్పించడమైనది. అలాగే ఈ యొక్క చికెన్ సెంటరు ప్రత్యేకతలను కూడా మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్నో చికెన్ సెంటర్లు ఉన్నాయి. వాటికి భిన్నంగా కూడా మేము మీకు సదా మీ సేవలో ఉంటామని ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క చికెన్ సెంటర్లో ఒక బాయిలర్ కోడే కాకుండా మరి నాటుకోడిని కూడా మీరు చెప్పిన ప్రకారము మేము అందివ్వగలము. సరసమైన ధరలలోనే ఉంటాయి. కానీ మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా ఈ కడప వాసులకైతేనేమి మరియు ఇక్కడికి వచ్చినటువంటి కస్టమర్లకైతేనేమి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేస్తాం.
సార్, మన షాపు సెల్ నెంబర్ సార్
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు డెబ్బై ఆరు ఎనభై రెండు.
మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పండి సార్ నెంబర్.
ఈ యొక్క కాంట్రాక్ట్ నెంబర్ వచ్చేసి తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు డెబ్బై ఆరు ఎనభై రెండు. అలాగే వచ్చేసి honey chicken centre, built up circle, M R F tyres షోరూం ప్రక్కన, కడప నగరము. మా యొక్క సెల్ నెంబరు తొమ్మిది నాలుగు సున్నాలు ఎనభై మూడు రెండు వందల తొంభై ఆరు, అలాగే తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు డెబ్బై ఆరు ఎనభై రెండు. ఈ నెంబర్లను మీరు ఎల్లవేళలా మీరు సంప్రదిస్తే సదా మీ సేవలో మేము ఎల్లప్పుడూ ఉంటామని ఆశిస్తున్నాం. హనుమంతు. అలాగే మా యొక్క ప్రత్యేకతలు వచ్చేసి ఎవరైనా ఒక భక్తులు ఉంటారో వాళ్ళు ఏదైనా జాతరలో ఏదైనా మొక్కుబడులు తీర్చుకునే దానికి నాటుకోళ్ళు అవసరం వస్తే కనుక లైవ్లో కూడా సరసమైన ధరలకే మంచి కోళ్లను మీకు అంది అందిస్తామని మేము మీకు తెలియజేసుకుంటున్నాం. ఈ హానీ చికెన్ సెంటర్లోనే త్వరలోనే మాకు పొట్టేల ఫామ్ కూడా ఉంది కాబట్టి మరి సరసమైన ధరలలో కూడా మేము ఇక్కడ మటన్ షాపును కూడా మీ అందరి సహకారంతో మేము ఇక్కడ ఓపెన్ చేస్తాము. కావున శ్రేయోభిలాషులు, అలాగే ఈ ఈ యొక్క బంధుమిత్రులు, అలాగే ఎవరైనా ఫంక్షన్లు, తర్వాత ఏదైనా కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలకు కానీ ఎవరైనా కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదిస్తే మేము తాజాగా సరసమైన ధరల్లో మంచి మటన్ కూడా మీకు సరసమైన ధరలకే సప్లై చేస్తామని మనవి చేసుకుంటాం.
Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind.